తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి BJP సిద్ధపడిందా? హైకమాండ్ పై ఒత్తిడి పెరుగుతోందా? పొత్తు కావాలనే BJP నాయకులు పెరుగుతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. దాదాపు tdp రూట్లోకి BJP రావడం ఖాయం అన్న వార్తలు వినిపిస్తున్నాయి. మారిన రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా BJP అడుగులు వేయనున్నట్లు తెలుస్తోంది. దాదాపు tdp జనసేనతో ముందుకెళ్లాలన్న ఆలోచనతో BJP ఉన్నట్లు ఆ పార్టీ రాష్ట్ర నాయకులు చెబుతున్నారు. తెలంగాణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అనుసరించిన వైఖరి కారణంగానే BJP మనసు మార్చుకున్నట్లు వార్తలు వచ్చాయి. తెలంగాణలో కాంగ్రెస్ కు మద్దతిచ్చి తెలుగుదేశం పార్టీ తప్పిదాన్ని పాల్పడిందని, ఆ పార్టీతో ఎలా కలిసి నడుస్తామని BJP నేతలు ప్రశ్నిస్తున్నట్టు సమాచారం. అయితే తెలంగాణలో సైతం బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి tdp ముందుకొచ్చిందని, కానీ కలుపుకుని వెళ్లేందుకు BJP సిద్ధపడలేదని, అందులో తెలుగుదేశం పార్టీ తప్పేముంది అన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఏ రాష్ట్రం వ్యూహం ఆ రాష్ట్రానికి ఉన్నప్పుడు దీన్ని పట్టించుకునే పరిస్థితి ఉండకూడదని కొంతమంది BJP నాయకులు తేల్చి చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీజేపీకి ఎంపీ సీట్లు కీలకం. దక్షిణాది రాష్ట్రాలు ఎంపీ సీట్లు బీజేపీకి వచ్చే అవకాశం లేదు. నాలుగు రాష్ట్రాల్లో BJP పరిస్థితి ఆశాజనకంగా లేదు. కేరళలో ఒక్క సీటు కూడా సాధించే పరిస్థితి లేదు. కర్ణాటకలో సైతం మొన్ననే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. అక్కడ కూడా పరిమిత సంఖ్యలో సీట్లు దక్కించుకునే అవకాశం కనిపిస్తుంది. తమిళనాడులో డీఎంకే కాంగ్రెస్ మధ్య పొత్తు ఉంది. అక్కడ కూడా BJP నామ మాత్రమే. తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంపీ సీట్లను నెగ్గుకు రావడం కష్టమే. అందుకే ఏపీలో పొత్తులో భాగంగా కొన్ని సీట్లు దక్కించుకోవచ్చని రాష్ట్ర BJP నేతల్లో మెజార్టీ వర్గం అధిష్టానాన్ని ఒప్పిస్తోంది. ఢిల్లీ వర్గాల్లో జరుగుతున్న ప్రచారం మరోలా ఉంది. తెలుగుదేశం పార్టీకి BJP పది ఎంపీ సీట్లు, పదిహేను ఎమ్మెల్యే సీట్లు అడిగినట్లు ప్రచారం జరుగుతుంది. కానీ tdp మాత్రం ఐదు ఎంపీ సీట్లు, ఐదు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చేందుకు మొగ్గు చూపినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఇందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి. లోకేష్ పాదయాత్ర ముగింపు సభలో బీజేపీతో పొత్తు ఉంటుందని పవన్ కళ్యాణ్ సంకేతాలు ఇచ్చారు. రెండు పార్టీల శ్రేణులకు ఒప్పించే ప్రయత్నం చేశారు. అదే సమయంలో ఢిల్లీలో ఈ తరహా ప్రకటనలు వస్తుండటంతో BJP తప్పకుండా కూటమిలో చేరుతుందన్న వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. విశ్లేషకులు సైతం అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాలి. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.